ఎట్లా వస్తుందో. సో టెంపుల్కి అయితే వెళ్తున్నా, మా ఫార్మాలిటీస్ అన్నీ కూడా చూపిస్తాయి ఈరోజు నాగుల పంచమికి. Let's go temple. Hi everyone, అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. మీలో ఎంతమంది ఇట్లా పంచమికి సెలబ్రేట్ అట్లా మొత్తానికైతే టెంపుల్కి వెళ్ళి పాలు పోసేసి వచ్చినాను. స్కూల్లో ఏదో పార్టిసిపేట్ చేస్తుందంట, వచ్చేసి చెప్తుంది అనమాట.
వచ్చినాక కాసేపు అట్లా కూర్చొని ఉయ్యాల ఊగుతుంది.
స్కూల్ నుండి రాగానే నీట్గా రెడీ అయిపోతుంది మా పాప. జుట్టు వేయించుకుంది మంచిగా. 10 out of 10 వచ్చింది, స్టారు, వెరీ గుడ్.
డాండిలియన్.
ఏంది ఐబ్రోస్ లాగానే ఉన్నాయంద్రియా. మొత్తానికైతే నా ఆలు కర్రీ రెడీ అయిపోయింది. ఆలు కర్రీ కాదు, ఆలు ఫ్రై.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోతోనే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్కసారి ఛానల్ని చెక్అవుట్ చేయండి. మంచి మంచి Family vlogs అయితే ఉంటాయి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. మరి ఈ రోజు వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం. తమ్ముళ్ళు అయితే చూసిరు కదా, ఈరోజు నాగుల చవితి. సో చాలామంది నాగుల పంచమికి సెలబ్రేట్ చేసుకుంటారంట. మేమైతే నాగుల చవితికి టెంపుల్కి వెళ్ళి పుట్టకి పాలు పోయడము, ఇంకా చిన్న చిన్న ప్రాసెస్ అయితే ఉంటుంది. చెప్పినాను కదా, మన ఛానల్ వచ్చేసి మంచి Family vlogs అండ్ ఫ్యామిలీలో ఉండేటువంటి చిన్న చిన్న ఫార్మాలిటీస్ని అయితే చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో ఇంకా ఈరోజు చాలా బిజీ డే, అట్లా పూజతో స్టార్ట్ అయిపోయింది నా డే. కాకపోతే ఇంకా వీడియో అయితే క్యాప్చర్ చేయాలి కదా, మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. Maximum నేను రేపటి పనులన్నీ ముందు రోజు నైటే కంప్లీట్ చేసి పెట్టుకుంటాను. దట్టు ఇంకేదైనా పండగ ఉందంటే ఖచ్చితంగా ముందు రోజే చేసుకుంటాను అనమాట. లేవగానే ఫస్ట్ పూజ చేయడం అనేది నాకు ఫస్ట్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. సో అట్లా లేవగానే ఫస్ట్ పూజ అయితే చేస్తున్నాను. ఇది మార్నింగ్ 5 o'clockకి. అండ్ పిల్లలకి స్కూల్ అయితే ఉందన్నమాట. నార్మల్గా చిన్నప్పుడు అయితే మాకు అసలు స్కూల్ ఉండకపోతుండే. నాగుల చవితి అని అంటే మంచిగా గుడికి పోయి పుట్టకు పాలు పోసుకొని దర్శనం చేసుకొని అట్లా వచ్చేటోళ్ళము. కాకపోతే మా పిల్లలకు స్కూల్ ఉంది.
హలో ఎవ్రీవన్, అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. సో ఈరోజు షార్ట్ అండ్ స్వీట్గా అయినా సరే ఫాస్ట్ ఫాస్ట్గా ఆగమాగం ఉంది. స్కూల్ టైం అవుతుందన్నమాట. వాళ్ళు వెళ్ళేలోపు మా formality అయితే ఒకటి ఉంటుంది, అది కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇట్లా టెంపుల్కి అయితే బయలుదేరిన. సో చూద్దాం ఈ వీడియో ఎట్లా వస్తుందో. సో టెంపుల్కి అయితే వెళ్తున్నా, మా ఫార్మాలిటీస్ అన్నీ కూడా చూపిస్తాయి ఈరోజు నాగుల పంచమికి. Let's టెంపుల్.
అట్లా టెంపుల్ దగ్గర ఉన్న ఒక షాప్కి అయితే వచ్చిన. ఇవైతే జొన్న పేలాలు అండ్ పుట్టలు పోయడానికి ఆవు పాలే మ్యాక్సిమం పోస్తారనమాట. సో ఆవు పాల కోసము ఆ షాప్కి అయితే వచ్చిన అనమాట. యాక్చువల్గా అయితే నేను బిఫోర్ డేనే తెప్పించి పెట్టుకుంటా ఇట్లాంటి పేలాలు అవన్నీ కూడా. సో ఇంకా ఎందుకో వీలవ్వలేదు, తెచ్చుకోలేదు. సో ప్రతిసారి టెంపుల్ దగ్గరకు వచ్చినప్పుడైతే టెంపుల్ పక్కన షాప్లో ఉంటాయి కదా, తీసుకొని వెళ్దాంలే అని చెప్పేసి అట్లా టెంపుల్కి వచ్చేలోపు నేనే అందరికన్నా ఫస్ట్ వచ్చిందేమో అనుకుంటే ఇంకా నాకన్నా ముందు చాలామంది వచ్చారనమాట. ఎందుకంటే కొంతమందికి formality ఉంటుంది, పిల్లలు ఇంట్లో నుంచి బయలుదేరక ముందే ఆ formality కంప్లీట్ చేసి పంపిస్తే ఒక మంచి ఏమంటారు వైబ్ అన్నమాట, ఒక పాజిటివ్ వైపు. ఇంకా formality చేయకుండా పంపిస్తే మనసుకు పట్టదనమాట, మళ్ళీ ఇంటికి వచ్చేదాకా సాయంత్రం వరకు అని చెప్పేసి. అండ్ that మాకైతే చిన్నప్పటి నుంచి కూడా పొద్దున్నే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళక ముందే ఆ formality కంప్లీట్ చేయడం అనేది తెలుసు అనమాట. సో ఇంకా మనకు చిన్నప్పటి నుంచి అదొక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆ formality కోసమని పిల్లలు లేవకముందే నేను ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్కి వచ్చినాను అనమాట. హాలిడే ఇస్తే వాళ్ళని తీసుకొని వచ్చేదాన్ని. సో అట్లా ఫస్ట్ అభిషేకం చేసేసి నీళ్ళతోటి తర్వాత అన్ని నాగశక్తులకు పాలైతే పోస్తున్నాను అనమాట. యాక్చువల్గా పుట్ట చాలా చిన్నగా ఉంటుంది, ఇంతకుముందు బయట మంచిగా పెద్దగా ఉండేది, కానీ అక్కడంతా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి లోపల ఒక చిన్న పుట్టనైతే అరేంజ్ చేసారనమాట. ఊర్లలో అయితే పుట్టలు నిజంగా ఎంత పెద్ద పెద్దగా ఉండేవంటే ఒక్కొక్కసారి నిజంగా నాగుపాము కూడా వచ్చేదానిలో నుంచి. సరే ఇంకా మనకి ఏ అవైలబిలిటీ ఉంటే దాన్ని అయితే ఫాలో అవ్వాలి కదా అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇదే టెంపుల్కి అయితే వస్తానమాట. ప్రతి ఇయర్ ఏదో ఒక చేంజ్ చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే తెచ్చుకున్న జొన్న పేలాలు ఉన్నాయి కదా, సో అట్లా ప్రతి ఒక్క నాగశక్తి దగ్గర అట్లా పేలాలను అయితే వేయాలన్నమాట. ఇవి జొన్న పేలాలు స్పెషల్గా నాగుల చవితికి కంపల్సరీగా జొన్న పేలాలే యూజ్ చేస్తారు. ఎందుకో తెలియదు నాకు దీని వెనకాల. నేను నిజంగా మా అమ్మని ఎన్నోసార్లు అడుగుదాం అనుకున్నాను కానీ అడగలేదు. నెక్స్ట్ టైం నాగుల చవితి కల్లా ఖచ్చితంగా తెలుసుకుంటా. సో అట్లా దీపాలు అయితే వెలిగించేసి అగరబత్తి వెలిగించేసేసి కొబ్బరికాయ కొట్టేసి formality అయితే కంప్లీట్ చేసుకున్నా. అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా కానీ లోపల స్కూల్కి లేట్ అయిపోతుందేమో అనే టెన్షన్ అయితే ఉంది నాకు. ఎందుకంటే పిల్లలు లేచేలోపు నేను వెళ్ళాలి అనుకుంటే పిల్లలు అయితే నాకు వెళ్ళేలోపే షాక్ ఇచ్చారనమాట. వాళ్ళు రెడీ అయిపోయి ఉన్నారు. నిజంగా హ్యాపీగా అనిపించింది. నేనైతే వచ్చే ముందు లేపలేదనమాట. వెళ్ళిన తర్వాత లేపితే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతారు, formality అంతా కంప్లీట్ చేసుకోవచ్చులే అనుకున్నా. సో అట్లా మొత్తానికైతే నేను టెంపుల్లో ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడ పుట్ట మీద పోసిన పాలు ఉంటాయి కదా, అవి కొన్ని మిగిలించుకొని పోవాలన్నమాట గ్లాస్లో. అండ్ పుట్టకి పేలాలు అయితే ఇస్తారు కదా, జొన్న పేలాలు నేను చెప్పినాను కదా ఇప్పుడు, ఆ పేలాలు కూడా కొన్ని తీసుకొని పోవాలి. ఈ పేలాలని మనం ఉంచుకొని కాపాడుకొని వినాయక చవితి రోజు తినాలంట ఈ పేలాలు.
అట్లా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా ఇంటికి వెళ్ళే వరకు కూడా ఇట్లా పాలాలన్నీ కూడా అక్కడక్కడ వేసుకుంటూ ఇంటి వరకు వెళ్ళాలన్నమాట. షూట్ చేయడానికి ఎవరు లేరు, మనమే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కష్టంగా ఉందన్నమాట. సో మ్యాక్సిమం మీకు అర్థమయ్యేలాగా బ్యాక్ కెమెరాలో వాయిస్ ఓవర్ పెట్టి అట్లా మొత్తానికైతే టెంపుల్కి వెళ్ళి పాలు పోసేసి వచ్చిన అనమాట. స్కూల్ అయితే ఉంది, సో హడావిడిగా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ప్రిపేర్ చేయాలి లంచ్ బాక్స్కి.
ఓన్లీ 45 మినిట్స్ ఉంది. 45 మినిట్స్లో డైరెక్ట్గా ఇక్కడ వాళ్ళ స్కూల్ బస్ అయితే వచ్చేస్తుంది అనమాట. బాయ్.
బ్రేక్ఫాస్ట్కి వడలు, వడల్లోకి చట్నీ అండ్ ఈజీగా అయ్యే లంచ్ ఏదైనా ఉంది అని అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది లెమన్ పులిహోర కదా. సో దాన్ని అయితే చేసేసిన అనమాట. ఇంకా చూసిరు కదా, అట్లా నేను వచ్చేలోపు మా పిల్లలు రెడీ అయిపోయి నేను ఆల్రెడీ పూజ చేసి వెళ్ళినాను కాబట్టి ఇంకా వాళ్ళు అక్కడ దర్శనం చేసుకుంటారు అనమాట. సో ఇప్పుడైతే చెప్తాను ఏంటిది మా formality అని చెప్పేసి. గ్లాస్లో అయితే పాలు ఉన్నాయి కదా, ఆ పాలు నేను పుట్ట నుంచి పుట్టలో పోయగా మిగిలించుకొని తీసుకొని వచ్చిన పాలు అనమాట. ఇంకా ఆ పాలల్లో ఒక పువ్వు కూడా గుడి నుంచే తీసుకొని వచ్చిన అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మేము ఫాలో అవుతున్న formality. మీలో ఎంతమందికి ఈ formality తెలుసో కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, అండ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైన formality ఉంటుంది కాబట్టి. సో మా formality అయితే చూపిస్తున్నా ఈ వీడియోలో. ఇంకా ఆ పాలని ఫస్ట్ నార్మల్గా పాప పుట్టక ముందు అయితే నేను చేసేదాన్ని, ఇప్పుడు ఇంకా మా పాప చేస్తుందనమాట. మా ఆయనకు కానీ తాతయ్యకు కానీ ఇంకా బాబుకి కానీ అట్లా పుట్ట నుంచి మిగిలి తీసుకొచ్చిన పాలని పువ్వు పెట్టి కళ్ళనైతే అట్లా 3 నుంచి 5 సార్లు కడగాలన్నమాట. కడిగితే ఇట్లాంటి కంటికి సంబంధించినటువంటి ఏవి కూడా రాకుండా మంచిగా ఉంటారనేది ఒక నమ్మకం అనమాట. సో అట్లా ఇది కంపల్సరీ స్కూల్కి వెళ్ళే కన్నా ముందు కానీ ఇంట్లో కన్నా బయలుదేరే కన్నా ముందు కానీ చేయాల్సిన formality అనమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత చేద్దాము అట్లా ఇట్లా అనుకుంటే చేయొచ్చేమో నాకు తెలియదు, కాకపోతే అదొక టెన్షన్ ఉంటుంది అనమాట, ఈవినింగ్ వరకు ఇంకా formality చేయలేదు అని చెప్పేసి. దానికంటే కొంచెం పొద్దున్నే లేసి formality కంప్లీట్ చేసేసి పిల్లల్ని పంపించేస్తే హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి నాకైతే అట్లా పొద్దునే చేసుకోవడం ఇష్టం అనమాట. సో అట్లా రోజు కూడా స్కూల్కి వెళ్ళే కన్నా ముందే నేను పూజ కంప్లీట్ చేస్తాను. దట్టు ఇంకా ఫెస్టివల్ రోజు వాళ్ళు వెళ్ళక ముందు కంప్లీట్ చేయకపోతే అదొక రకమైన ఇది ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి అట్లా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అట్లా హారతి కూడా ఇచ్చేసి మంచిగా ఆశీర్వాదం తీసుకున్నాడు మా బాబు అయితే. సో ఇదే అన్నమాట నాగుల చవితి formality. ఎంతమందికి ఉంటుంది నిజంగా కామెంట్ చేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం తెలంగాణలో ఉంటుంది, కానీ నేను ఒక రీల్ అయితే చేసినాను, మా సైడ్ బాపు అంటారంటే చాలామంది మా సైడ్ అనరు అన్నారు. సో అట్లా నా సైడే ఉందా వేరే వాళ్ళ సైడే ఉందా తెలియదు కాబట్టి ఈ వీడియోలో అయితే అడుగుతున్నాను అనమాట. ఇది మా formality. మీ formality ఎలా ఉంటుందో కామెంట్ చేయండి నాగుల చవితికి. స్కూల్ టైం అయిపోతుందేమో అని హడావిడి హడావిడి చేయడం వల్ల రెగ్యులర్ కంటే కూడా ఈరోజు ఇంకా త్వరగా రెడీ చేసేసిన అనమాట. సో అట్లా ఏదైనా పని కానీ పండగ కానీ ఉన్నప్పుడు మనం చేసే హడావిడి అట్లా ఉంటుంది. యాక్చువల్గా హడావిడికి ఇంకా కొంచెం లేట్ అయిపోతుంది చాలాసార్లు. కాకపోతే ఈరోజు నేను చాలా ప్లాన్డ్గా చేసుకున్నాను అనమాట. ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ టైం క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఏ టైం కల్లా ఏది కంప్లీట్ కావాలి అని చెప్పేసి. సో బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నాను అనమాట. ఇంకా మా పాపకి వడ అని అంటే నేనే తినిపించాలా, తన చేత్తో తినదు. ఇడ్లీ కానీ దోశ కానీ అయితే తన చేత్తో తను తింటుంది అనమాట. ఇంకా బాబు అయితే అట్లా తింటున్నాడు.
ఎంత బాగా ఆలోచించి చేసినా ఏదో ఒకటి మర్చిపోతారు అన్నట్టు బాక్స్ పెట్టడం మర్చిపోయినా అనమాట. యాక్చువల్గా నేను వేడివేడిగా పెట్టాను బాక్స్లలో, చల్లగా అయిన తర్వాతనే పెడితే కొంచెం ఆఫ్టర్నూన్ కల్లా మంచిగా ఉంటుంది, వేడిగా పెడితే కొంచెం స్మెల్ వచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి చల్లగా చేద్దామని అనుకుని నేను అట్టే మర్చిపోయినా. ఇంకా తినిపించుకుంటూ కూర్చున్నా. సడన్గా 5 మినిట్స్ ముందు అయితే గుర్తొచ్చింది. అందుకని చెప్పేసి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ లంచ్ అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. చాలా చిన్న చిన్న బాక్సెస్, అది తినడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. అందుకే నేను చాలా తక్కువ పెడతా, నేను పెట్టింది కంప్లీట్ చేసుకొని వస్తే చాలు మా పిల్లలు అనిపిస్తుంది. మీ పిల్లలు కూడా ఇంతైనా కామెంట్ చేయండి. చాలామంది పిల్లలు వాళ్ళ క్లాస్లో అయితే మంచిగా రైస్కి రైస్, కర్రీకి కర్రీ తెచ్చుకొని హ్యాపీగా హ్యాండ్స్ తోటి కలుపుకొని తింటారంట. వీళ్ళకి డైరెక్ట్ అన్నీ కూడా నేను ఫ్రైడ్ రైసెసే ఎక్కువగా పెడతా. అండ్ ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను నేను. లంచ్ బాక్స్ రెసిపీస్ ఏమేమి పెడతా మా పిల్లలకు అని చాలామంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారనమాట, లంచ్ బాక్స్ రెసిపీస్ చూపించండి అని చెప్పేసి. నేను మ్యాక్సిమం ఫ్రైడ్ రైసెసే పెడతాను. కలిపి కర్రీ అయిన తర్వాత కలిపి పెట్టడం నాకైతే అట్లా నచ్చదనమాట. కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. డైరెక్ట్గా ఫ్రైడ్ రైస్ పెడితే ఏంటంటే మంచిగా ఉంటుంది వాళ్ళు తినే టైం కల్లా అని నాకైతే అనిపిస్తుంది అనమాట. అండ్ మ్యాక్సిమం నేను పెట్టింది ఖాళీ చేసి తీసుకొస్తారు మా పిల్లలైతే.
బాయ్ చెప్పు.
Bye.
Let's go to school.
Let's go to school.
ఏమైంది అడుగు తొందరగా. చలో 48 అయింది పద.
48.
బాయ్, లాక్ చేసేసుకో. మా పాప స్కూల్లో ఏదో పార్టిసిపేట్ చేస్తుందంట, వచ్చి చెప్తుందన్నమాట.
ఇప్పుడు చూపి చూపి
ఏవో స్టెప్స్ చూపిస్తాను, చూపిద్దాం, చూద్దాం. ఏం పాట అన్నావు?
జయ జయ తెలంగాణ.
ఓకే ఓకే చెయ్యి. బాబా ఏమన్నా చేస్తున్నావు Aisha? Very nice dance.
ఇంకా
Wow, very nice.
ఇంకేముంటది?
ఇంకా ఇట్లా అంతే. ఇంకా నాకు ఫోన్ మర్చిపోయినా.
Good job, hi-fi.
Thank you.
చాలా బాగా చేసావమ్మా. స్కూల్లో నేర్పిస్తున్నారా డ్యాన్స్ ప్రాక్టీసా?
ఈరోజు నేను డ్యాన్స్ చేస్తా.
తెలంగాణ ఫోక్ డ్యాన్స్ కదా నువ్వు చేసేది? Telangana folk dance.
Folk dance. Telangana జయ జయ తెలంగాణ.
జయ జయ తెలంగాణనా? వా. వచ్చినాక కాసేపు అట్లా కూర్చొని ఉయ్యాల ఊగుతుంది. ఈ ఉయ్యాల స్పెషల్గా ఉన్నది మా పాప కోసం అనమాట.
నాకు ఉయ్యాల ఇష్టం.
చాలా చాలా ఇష్టము శ్రియాంశికి. శ్రియాంశి వాళ్ళు కూడా తెచ్చుకున్నారు తెలుసా ఉయ్యాల?
నాకు తెలిసి నువ్వు అప్పుడు చెప్పినావా?
సేమ్ ఇలాంటి ఉయ్యాలనే తెచ్చుకున్నారు శ్రియాంశి వాళ్ళు కూడా. Black colour.
అయితే మనం సిరువాలి కదా,
మనది వైట్ ఉండే కానీ వాడి వాడి ఈ కలర్కి వచ్చింది తల్లి.
నాకు వైట్ ఉంటుంది. నేను ఎలా అనుకున్నా అమ్మ, శ్రేయాంశి వల్ల ఉయ్యాల, మమ్మీ శ్రేయాంశి వల్ల ఉయ్యాల ఎలో అని అనుకున్నా.
మా బాబు గారు వచ్చేసారు ఫైనల్గా. ఊగుదామన్నా అన్నకి చెల్లె ఇయ్యదు. కాదు బ్లాక్. ఏ ఊగని చెల్లె. సరే కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు నువ్వు ఊగావు కదా. నీ ఫేవరెట్ అరే యాంచి ఏమన్నా చెల్లె కంటే ఫేవరెట్ నీ ఫేవరెట్ ఉయ్యాలేమన్నా? అబ్బా
అందరి
నాకా
డాడీ ఎప్పుడు
అట్లా రాగానే
ఎందుకంటే డాడీ దాంట్లో పట్టాడు.
అంటే
ఇట్లా అని ఇట్లా అంట పనుకుంటాను.
నాలా
కూర్చోవడానికి అది పడుకోవడానికి. అరే యాంచ్
రెండు
ఎగ్జామ్ ఎలా రాసావు?
బాగానే ఉంది.
మొత్తం రాసావా? అన్నీ వచ్చినాయా? ఈజీగా ఉన్నాయా?
100
100? 20 మార్క్స్ పేపర్ అది.
19 20 19 20.
1920 ఏం
హలో, నువ్వెట్లా రాసినావు ఎగ్జామ్? మ్యాథ్స్ ఎగ్జామ్ అసలే నిజం చెప్పు, ఏం చెప్తున్నా నేను.
నాకు తెలియదు, నాకు తెలియదు.
నేను కంప్లీట్ చేసేసా నా మైండ్లో గుర్తుంచుకొని
అన్నీ రాసావా? ఏం గుర్తుంచుకున్నావు?
క్వశ్చన్ పేపర్ ఆన్సర్ చూసుకుంటూ రాసేసా.
అన్నీ.
అన్నీ గుర్తుంచుకొని కంప్లీట్ చేసేసావా తల్లి నువ్వు? ఏమేమి రాసావు చెప్పి? అడిషన్స్, నంబర్ లైన్, అబాకస్ మొత్తం అన్నీ వచ్చాయి.
Great Great great
forward counting. గ్రేటా? ఏం గ్రేట్?
గ్రేట్.
గ్రేటే.
అన్నీ రాసావా? గ్రేటా? ఓకే. ఏం తింటున్నావు ఇషా అట్లా? బిస్కెట్ నార్మల్గా తినచ్చు కదా, ఎందుకంటే చాక్లెట్ అంత పిచ్చి పిచ్చిగా తింటావు?
నాకు చాక్లెట్ ఇష్టం.
అయితే చాక్లెట్ తినాలి, బిస్కెట్లో చాక్లెట్ని ఏంది అది అలా తినేది?
అమ్మే వాళ్ళు జస్ట్ క్వశ్చన్స్ ఇచ్చినారు ఒక పేపర్లో,
అదే మరి అట్లనే ఇస్తారు. ఇంకా పెద్ద పిల్లోడు అయిపోతున్నావు కదా మరి నువ్వు.
క్వశ్చన్ పేపర్ వాళ్ళే వేసేసుకున్నారు.
అదేంది క్వశ్చన్ పేపర్ ఇస్తారు కదా.
ఎందుకంటే క్వశ్చన్ పేపర్ వెనకాల ఉంది. ఆఫ్ పెట్టోడు కరెక్ట్ చేయాలి కాబట్టి క్వశ్చన్.
ఓకే, ఇద్దరు బాగా రాస్తారు కదా మ్యాథ్స్ ఈరోజు. రేపు ఏం ఎగ్జామ్ ఇషా?
ఇంగ్లీష్.
Social
English
ఇంగ్లీషా నీకు? నీకు సోషలా? ఓకే, ఆల్ the best ఇద్దరికి. చూడండి, రాగానే నీట్గా రెడీ అయిపోతుంది మా పాప. జుట్టు వేయించుకుంది మంచిగా. హెయిర్ బ్యాండ్ ఎందుకమ్మా, ఆల్రెడీ జుట్టు వేసుకున్నావు కదమ్మా.
ఫేవరెట్
ఫేవరెటా?
అన్నది.
చూపి నీ ప్రిన్సెస్ హెయిర్ బ్యాండ్ చూపి ఒకసారి, దగ్గర నుంచి చూపిద్దాం ఫ్రెండ్స్కి. So nice hair band Isha you have.
Thank you.
లేవు చలో లేవు కాసేపు. ఇదే అన్నమాట, మంచిగా కాంప్రమైజ్ అయిపోమంటారు, మంచి అండర్స్టాండింగ్ అనమాట. ఇద్దరు కొద్దిసేపు కొద్దిసేపు అని అస్సలు గొడవ పెట్టుకోరు మా పిల్లలు కదమ్మా. కాసేపు అన్నా కాసేపు నువ్వు కదా తల్లి, బంగారు తల్లి. చిన్న పాప అయినా అన్న కోసం అట్లా సాక్రిఫైస్ చేసేస్తుంది బిడ్డ. చూడు, చెల్లె కోసం అన్నయ్య కూడా లేచేసిండు. అట్లుంటుంది మరి, అట్లుంటుంది మనతోటి కదమ్మా. చెప్పు ఒకసారి,
అట్లుంటా మన తోటే, అట్లుంటా మన తోటే.
మళ్ళీ చెప్పు. Good job. తొందరగా ఆడుకుంటే కాసేపు మనం రేపటి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా
అన్నం కూడా తినాలి.
అన్నమ్మా? అది డిన్నర్ టైం, ఇంకా డిన్నర్ టైం కాలే, మనం రీడింగ్ చేసుకున్నాక డిన్నర్ టైం అవుతుంది. తొందరగా రా, చూపి ఇట్రా ఇట్రా చూపి, ఇక్కడ ఫ్రెండ్స్కి చూపేద్దా.
Hello guys, what are you doing?
కమియా. Already తెలుగుకి బెస్ట్ బుక్ వచ్చింది. అండ్ రాగానే రోజు బుక్స్ అయితే చెక్ చేస్తాను అన్నమాట నేను.
Best book అంటే చాలా నీట్ హ్యాండ్ రైటింగ్.
అండ్ దీంట్లో రివిజన్ పేపర్లో 10 out of 10 వచ్చి star, very good, good job Isha. Kamiya good job చెప్తే దగ్గరికి రా, త్వరగా రామా. ఏమో దొరికిందంట మా బాబుకి. ఏంటిది
డాండిలియన్
ఏంది ఐబ్రోస్ లాగానే ఉన్నాయి రియాన్. డాండిలియన్ అంటే
ఫ్లవర్, అది
ఫ్లవర్ కాదు రియాన్స్ అది.
ఫ్లవరే, ఫ్లవర్ నుంచి చూసుకొని వచ్చింది.
నీ మ్యాచ్ చూపి అన్నా, నీ మ్యాచ్ చూపి చూపి.
ఎందుకు
మమ్మీ చూడాలి కదా.
నోట్బుక్?
కాదు.
తనే చెక్ చేసిన అని వాళ్ళ అన్నయ్య కూడా చెక్ చేయాలంట ఇప్పుడు.
అట్లా ఒక 1 అవర్ చదివిపించేసిన తర్వాత ఇంకా డిన్నర్కి ఏదైనా కుక్ చేస్తాను అనమాట. ఈరోజు నేను స్పెషల్గా ఆలు డీప్ ఫ్రై, ఆలు కుర్మా అని కూడా అంటారు, అదైతే చేస్తున్నాను. సో ఫస్ట్ ఆయిల్లో ఆనియన్స్తో పాటు ఆలు కూడా కట్ చేసి వేసేసి మూత పెట్టేసి సాల్ట్ చల్లేసి మూత పెట్టేసుకుని ఇంకొక 5 to 10 minutes వదిలేయాలన్నమాట, అసలు కలపకుండా.
ఆలు అయితే మంచిగా కుక్ అయిపోతుంది, లోపల నుంచి మనం బాయిల్ చేయాల్సిన అవసరం లేకుండానే కుక్ అయిపోద్ది అనమాట. సో అట్లా ఆలు వేసేసి ఇంకా మూత పెట్టేసి ఈవినింగ్ టైం అయితే అయింది, ఇంకా పూజ చేద్దామని చెప్పేసి అట్లా ఫ్రెష్ అప్ అవడానికి అయితే వెళ్తుంది అనమాట. అట్లా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాము. డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ puja compulsory అనమాట. ఒక్కరోజు చేయకపోయినా కూడా పూజ ఇంట్లో అదొక పాజిటివ్ వైబ్ అనేది కనిపించదు.
గద ఇక్కడ పుట్టినావు.
మంచి మొక్కు దేవునికి.
I don't ghost.
అట్లా నా పూజ కంప్లీట్ అయ్యేలోపు ఆలు అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు, కారం, కొబ్బరి పొడి, ధనియా పొడి, లవంగాల పొడి అన్నీ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మొత్తానికైతే నా ఆలు కర్రీ రెడీ అయిపోయింది. ఆలు కర్రీ కాదు, ఆలు ఫ్రై, డీప్ ఫ్రై. యాక్చువల్గా వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకొంచెం పెద్ద ఫ్లేమ్లో ఇంకా ఫ్రై చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది ఆలు అంతా కూడా. ఆల్రెడీ ఆలు బాగా ఉడికిపోయింది, చూసారు కదా, ఆలు అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా నేనైతే ఇట్లా చేస్తాను అనమాట. దట్టు కొంచెం ఇట్లాంటి నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే ఏంటంటే ఆలు అడుగంటదు. నార్మల్గా వేరే కడాయి లాంటి వాటిలో చేస్తే ఆలు అయితే బాగా అడుగంటుతుంది. సో అడుగంటకూడదు అనుకుంటే నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవాలి ఆలు కర్రీ. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ ఆలు ఫ్రై అయ్యేటప్పుడే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కొంచెం టేస్ట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ సరిపోయింది చపాతీలో కాబట్టి, చపాతీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా దీంట్లో వేయకూడదు. సాల్ట్ వేస్తే ఏంటంటే మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఫస్టే ఆలు.
Yes, guys.
ఇలా చూపిస్తారా,
ఏం కర్రీ చేస్తున్నా ఎప్పుడైనా? ఇది ఏం కర్రీ?
ఆలుగడ్డ.
ఆలుగడ్డ. ఇంగ్లీష్లో పొటాటో.
పొటాటో.
తింటావా? Yummy yummy healthy potato.
No, Mama.
Potato చాలా మంచిది, పిల్లలు మంచిగా ఫ్లఫీగా లడ్డు లడ్డు కావడానికి పొటాటో కర్రీ చాలా మంచిది.
లడ్డు లడ్డు లడ్డు.
నీలాగా లడ్డు లడ్డుగా అవ్వాలంటే.
కొంత ఒక్క వాళ్ళు లడ్డు ఉంటారు మా క్లాస్లో.
ఎవరమ్మా?
శ్రేయాంష్.
శ్రేయాంష్ లడ్డుగా ఉంటాడా? నువ్వు కూడా ఇవన్నీ తింటే మంచిగా లడ్డులాగా అవుతావు.
లడ్డు ఉంటాడు. లడ్డులా అమ్మ నేను.
ఇలానే సన్నగా క్యూట్గా ఉంటావా? సో అది మొత్తానికైతే నా ఆలు కుర్మా రెడీ. దీన్ని ఇంకా చపాతీ చేసేసుకుని కుమ్మేస్తాం అనమాట డిన్నర్కి. ఈరోజు యాక్చువల్గా లేట్ అయిపోయింది, 6 అవుతుంది. సో కొంచెం పెద్ద ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మంచిగా. గుమలాడే నా పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ పెట్టుకుని తింటే కమ్మగా ఉంటుంది. ఎంతమందికి ఆలు కర్రీ అంటే ఇష్టం కామెంట్ చేయండి.
అయిందా?
అది కూడా వేసుకుంటావా? ఓన్లీ దీంట్లో తింటావా?
ఇప్పుడు సంవత్సరం.
మమ్మీ నాకు టేస్టీగా ఉన్నది కావాలి బిస్కెట్స్ కావాలి. మమ్మీ నాకు చాక్లెట్ బిస్కెట్స్ కాదమ్మా, టేస్టీగా ఉన్నవి కావాలి. టేస్ట్ చాలా చాలా చూపి.
సో ఇది అన్నమాట ఈరోజు మా వ్లాగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలు వెళ్ళి నుంచి వచ్చే వరకు ఒక హౌస్ వైఫ్ ఏ విధంగా పనులు చేసుకుంటుంది అని చెప్పేసి మ్యాక్సిమం చూపించడానికి అయితే ట్రై చేసిన అనమాట. సో ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye, take care all of you. Night అట్లా భారతీయుడు మూవీ అయితే వచ్చింది కదా ఓటీటీలోకి, ఆ మూవీ అయితే చూస్తున్నాము. చాలా రోజుల తర్వాత రిలాక్స్ అవుతున్నాను అనమాట మూవీ చూస్తూ. చాలా రోజులైంది బయట కానీ ఇంట్లో కానీ మూవీస్ చూసి. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye, take care all of you. నేను మీ Srimathi Swathi. Thanks for watching my video.